సిటీ పరిధిలో కానీ టౌన్ పరిధిలో కానీ బైక్ డ్రైవ్ చేస్తున్నప్పుడు హెల్మెట్కి మినహాయింపు ఏమీ లేదు, ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఈ రోజు 4th May 2025, ఈ రోజు వరకు మినహాయింపు లేదు. ఫ్యూచర్లో కూడా మినహాయింపు ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఫ్యూచర్లో మినహాయింపు ఇవ్వాలంటే సిటీలో కానీ టౌన్లో కానీ యాక్సిడెంట్స్ తగ్గాలి. కానీ అలా యాక్సిడెంట్స్ తగ్గట్లేదు. ఒకవేళ యాక్సిడెంట్స్ జరిగినా కూడా పెద్ద ప్రమాదం జరగదు అని కొంతమంది అనుకుంటారు. సిటీలో కానీ టౌన్లో కానీ ఎడం వైపు ఫుట్పాత్ ఉంటుంది, కుడివైపు డివైడర్ ఉంటుంది. మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఎక్కువ మంది సిటీల్లో అప్పుడప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు తగులుతారు మనకి. అలాంటి వారి వల్ల జస్ట్ మనం మెల్లగా పడినా కూడా పొరపాటున ఫుట్పాత్ మీద పడినా లేదంటే డివైడర్ మీద పడినా సరే తలకి బాగా హెడ్ ఇంజరీ ఎక్కువగా అవుతుంది అనమాట, సివియర్ ఇంజరీ అవుతుంది. కాబట్టి అలాంటి చాలా జరిగినాయి. కాబట్టి అలాంటి మినహాయింపు ఫ్యూచర్లో కూడా ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి అందరూ కూడా సిటీలో కానీ టౌన్లో కానీ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. హెల్మెట్ కేసు అంతకుముందు 100 రూపాయలు ఉండేది. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ తీసుకునే బదులు 100 రూపాయలు ఫైన్ కడితే సరిపోతుంది కదని చెప్పి ఎవరు హెల్మెట్ వాడేవాళ్ళు కాదు, పెట్టుకునే వాళ్ళు కాదు. ఎవరైతే తమ గురించి తమరు ఆలోచిస్తారో వాళ్ళు మాత్రం పెట్టుకునేవాళ్ళు. ఫైన్ పడిద్దేమో అని భయపడే వాళ్ళని పెట్టుకునే వాళ్ళు కాదు. 100 రూపాయలు ఫైన్ కట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అలా జరగడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్ జరిగి హెడ్ ఇంజరీస్ అయ్యి చనిపోతారని చెప్పి కోర్టు మీరు ఎందుకని గట్టిగా చర్య తీసుకోవట్లేదని చెప్పి క్వశ్చన్ చేసింది గవర్నమెంట్. అప్పటి నుంచి 1000 రూపాయలు హెల్మెట్ కొనుక్కోకుండా 100 రూపాయలు ఫైన్ కడుతున్నారు కాబట్టి ఫైన్ కూడా, హెల్మెట్ ఫైన్ కూడా 1000 రూపాయలు చేస్తే అప్పుడు దీని బదులు హెల్మెట్ కొనుక్కుంటారు కదా, అప్పుడు యాక్సిడెంట్స్ తగ్గుతాయి, ప్రమాదాలు తగ్గుతాయి అని చెప్పి హెల్మెట్ కేసులు కూడా 100 రూపాయల నుంచి 1000 రూపాయలు చేశారు. ఇప్పుడు హెల్మెట్ కేసు 1000 రూపాయలు. దాని బదులు హెల్మెట్ తీసుకుని జాగ్రత్తగా వెళ్తాం, సేఫ్గా ఉండడం మంచిది కదా. కాబట్టి ఖచ్చితంగా విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వాలంటే బైక్తో ఖచ్చితంగా హెల్మెట్ ఉండాల్సిందే. అయితే నెక్స్ట్ వీడియోలో కారేష్ బైకేష్ లా చిన్న మోరల్ స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ మీకు రావాలంటే కొంచెం ఫాలో చేయండి. ఆ స్టోరీ మీరు అందరూ వినాలి ఖచ్చితంగా. ఫాలో కొట్టండి.